కొమరంబీ మాసిఫాబాద్ జిల్లా కాజనార్ మండలంలోని వివిధ గ్రామాల ప్రజలు విద్యుత్ సమస్య తీవ్రంగా ఉన్నందున ప్రజలకు గత మూడు నెలల నుండి పవర్ కట్టింగ్ జరుగుతుంది కష్టాలు అనుభవిస్తూ నరకయాతన పడుతున్నందున ధర్నా చేపడుతున్నామని ముఖ్యంగా వర్షాకాలం కావడం వల్ల చీకట్లో పురుగులు కాటేసి మృత్యువాత పడే అవకాశాలు ఉన్నాయని అదేవిధంగా దోమలు కుట్టి మలేరియా డెంగ్యూ లాంటి ప్రమాదకర జబ్బులు వచ్చే మరణాలు సంభవిస్తాయని ప్రతిరోజు కరెంటు కట్టింగ్ జరగడం వల్ల విసిగిపోయిన ప్రజలు సంబంధిత అధికారులకు చెప్పినా పట్టించుకోవడం లేదని మా సమస్యలను ఎవరికి చెప్పాలో తెలియక కాగజ్ నగర్లోని ఎలక్ట్రికల్ ఆఫీస్ ముందు వర్షానికి తడుస్తూ ధర్నా చేయడం జరిగింది ఈ ధర్నాలో పదిహేను గ్రామాల రైతులవి మూడు వందల మంది పాల్గొన్నారు మా డిమాండ్లకు త్వరగా పరిష్కరించకుంటే నాలుగు రోజులు చూసి తిరిగి మళ్ళీ డిఈ ఆఫీస్ ముందు ధర్నా చేస్తామని తెలియజేస్తూ మా సమస్యలను పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు లేని ఎడల ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో మాలి సంఘం రాష్ట్ర అధ్యక్షులు లెండుగురు శ్యామ్ నాయకులు వివిధ గ్రామాల ప్రజలు పాల్గొన్నారు సారి ఫోన్ చేస్తే కూడా రెస్పాండ్ కావడం లేదు ఏ చిన్న చిన్న రిపేర్లు కూడా చేయడం లేదు ఐదు భాగమే కరెంట్ పోతుంది సార్లు పోతుంది వస్తుంది వాళ్ళకు రైతులందరూ కనీసం వంద వంద సార్లు ఫోన్ చేసి ఈ ఊళ్ళో సర్పంచ్లు మాజీ సర్పంచ్లు ఎపిటీస్ అందరూ ప్రజా ప్రతినిధులు ఫోన్ చేస్తే కూడా మరి కరెంట్ డిఫర్ సంబంధించిన ఏ కావచ్చు డి కావచ్చు వర్క్ చేసి కావచ్చు ఎవరు కూడా సమాధానం చెప్పకుండా ఒక దాటమైతే దోరణి అవలంబిస్తారు దీంతో ప్రజలకు చాలా నష్టపోతారు ప్రజలు కాబట్టి మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇదే పరిస్థితి కొనసాగుతుంది మరి ప్రజల పాలన చెప్పేసి మరి ప్రజలకు విరుద్ధమైన పాలన నడుస్తుంది కాబట్టి దయచేసి ఇచ్చినటువంటి ప్రజా ప్రతినిధులు కావచ్చు నాయకులు కావచ్చు ముఖ్యంగా డి గారు కూడా కలగ చేసుకొని మరి ఎవరైతే ఏ వర్క్ చేసి సరిగ్గా పని చేయడం లేదు వాళ్ళని సస్పెండ్ చేయాలి ఆ ఆ ప్లేస్లో మంచిగా పని చేసే అధికారులు పెట్టినట్లయితే మరి మంచి కరెంట్ సప్లై అవుతుంది ప్రజలకు న్యాయం జరుగుతుంది కాబట్టి మేము బీఆర్ఎస్ పార్టీ చూడండి కోరుకుంటున్నా ఒకవేళ డీ గారు కానీ విధంగా అవలంబిస్తే ఇట్లా మేము మా నుంచి రైతుల కొరకు ప్రజల కొరకు ముందుండి వాళ్ళ సమస్య తీరే వరకు వాళ్ళకు తోడుగా ఉండి ఈ ఉద్యమాన్ని ఉధృతం చేసే అవకాశం ఉంటుంది కాబట్టి దయచేసి డీఏ గారు కలగజేసుకొని ఇంతమంది వచ్చి ఒకసారి దయచేసి మీరు చూసి మీ లైన్ మ్యాన్ వర్క్ పిలవండి మీ ఏంటి విలువండి సమస్యను పరిష్కరించండి సార్ వర్షంలో గడుస్తాం ఎంత కష్టం ఉంటాయి పన్ను పాటు వదిలిపెట్టి ఇంతమంది వస్తారు ఒకసారి అర్థం చేసుకోండి అదే ఒక గంట మీ కరెంట్ లేకుండా మీరు ఎంతో బాధపడతారు రేపు డెంగ్యూ వస్తే సార్ రేపు దోమలు కుడతాయి మలేరియా એ સર ફોન અનચેન્જ તો નિર્લક્ષ્ય દોર કે નહી તો નિર્લક્ષ્ય వీడియో కాన్ఫరెన్స్ ఉండే మీరే ఆఫీస్ లో ఉండే అంత వర్షం వచ్చింది కరెక్ట్ పోయిందా બોબો આટકે બોલાયો છો આ રોજે એનું બોલે આ રોજે આટકે બધા બધા સમતરણ વાળે આટકે બધા આ રોજે બોલાયો આ રોજે આટકે બોલે એટલે દાણ અડતામાં એને સમજી બોલે આને ગાવાનું કામનું છે સાહેબ આને ગાવાનું બહુ કામનું છે સાહેબ આને લીલા પછી એને ગાવાની આંગુળસ્તય તેલ નસ્તય એપીએસ કરી તડક બોલે રેન્ડ લે કાપો એવળો ન ઉડっちゃ સાહેબ ના લાઈનોને ને હું બે રોલ જેપીચના મી પની આ રોલ પોલ શેડું છે બોતે કદા આંત વર્ષમે એનું કોને બોલાયો દિવ <laughs> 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 हाँ इसी कोड आ रहा थी एमडी लेंडा हो गया फीडर फीडर रिटर्न का उन्हें मंजूर करने को कहेंगे आउटर मंजूर का आठ पांच बार वो तुम दाना चेंज देंगे चेंज मनाओ अब उस स्टेशन पर चेंज ऐसी कोशिश सब करेंगे अन्ना जेप्तलवाल इस चैलेंज हमारों दिन दिन और फिर निज़ूंगा हमारी बोट पर लगाना इनिक